రాజకీయ నాయకుల్లో కామన్గా ఉండేటటువంటి ఒక క్వాలిటీ ఇచ్చిన మాటను నిలబెట్టుకోకపోవడం. సో అటువంటి పరిస్థితుల్లో ఎవరన్నా ఒక ప్రత్యేకతను కనబరిస్తే, అంటే దీనికి ఆపోజిట్గా వ్యవహరిస్తే వార్తల్లో నిలుస్తారు. సో తాను చేసినటువంటి సవాల్ ఏదైతే ఉందో అది రీచ్ కాలేకపోయాను కాబట్టి నేను రాజీనామా చేస్తున్నాను అని అంటున్నారు ఒక బీజేపీ నేత. దానికి సంబంధించిన వార్త ఇది. రాజకీయాల్లో విశ్వసనీయత గురించి ఎంత తక్కువగా చెప్పుకుంటే అంత మంచిది. సవాళ్ళు, ప్రతి సవాళ్ళు, మాటలకు ప్రతి మాటలతో నాయకులు సినిమాటిక్ లెవెల్లో హోరెత్తిస్తారు. కానీ ఇచ్చిన మాటకు కట్టుబడి ఎవరూ కూడా తమ అధికారాన్ని, పదవులను ప్రత్యేకించి వదులుకోవడానికి సిద్ధపడరు. ఎందుకు అంటే పర్టిక్యులర్గా చెప్పాల్సిన అవసరం లేదు, అధికార వ్యామోహం. అయితే ఇక్కడ ప్రత్యర్థులతో మాట మాట అనుకొని చేసినటువంటి సవాళ్లకు కట్టుబడ్డ వారు ఎక్కడో ఒక చోట కనిపించరు. రాజస్థాన్ మంత్రి Kirodi Lal Meena తాను చేసినటువంటి సవాల్ కోసం ఏకంగా తన మంత్రి పదవికి రాజీనామా చేశారు. లోక్సభ ఎన్నికల సందర్భంగా Kirodi Lal Meena కాంగ్రెస్ నాయకులకు సవాల్ చేశారు. రాష్ట్రంలోని దౌసాతో సహా పలు కీలక లోక్సభ స్థానాల్లో బీజేపీ గనక ఓడిపోతే మంత్రివర్గం నుంచి తప్పుకుంటాను అని. ఫలితాల్లో పూర్తి విరుద్ధంగా వచ్చాయి కాబట్టి ఇచ్చిన మాటకు కట్టుబడి తన పదవికి రాజీనామా చేశారు ఆయన. రాజస్థాన్లోని ఇరవై ఐదు లోక్సభ స్థానాలకు గాను పద్నాలుగు లోక్సభ స్థానాలను బీజేపీ గెలుచుకుంది. కిరోడీలాల్ మీనా సవాల్ విసిరినటువంటి దౌసాతో సహా మరో ఎనిమిది చోట్ల కాంగ్రెస్ విజయ దుందుభి మోగించింది. సో తనకు అప్పగించినటువంటి సెగ్మెంట్స్లో ఈ ఓటమికి కారణం నేనే అని తను బాధ్యత కనబరుస్తూ ఈ రాజీనామా చేయడానికి ముందుకొచ్చారు. రాజీనామా చేసేశారు. పది రోజుల క్రితమే రాజీనామా పత్రాన్ని ముఖ్యమంత్రి భజన్లాల్ శర్మకి సమర్పించినట్లుగా సంబంధిత వర్గాలు వెల్లడించాయి. మీనా వ్యవసాయం మరియు ఉద్యానవనం, గ్రామీణాభివృద్ధి, విపత్తు నిర్వహణ, పౌర రక్షణ, పబ్లిక్ ఛార్జ్ రెజల్యూషన్లతో సహా అనేక పోర్ట్ఫోలియోలను నిర్వహించారు. గత ఏడాది జరిగిన రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో మీనా సవాయి మాధోపూర్ నుంచి గెలుపొందారు. ఆ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీకి రెండు వందల నియోజకవర్గాల్లో గాను నూట పదిహేను సీట్లు వచ్చాయి. మొత్తానికి ఇటువంటి రాజకీయ నాయకులు చాలా అరుదుగా కనిపిస్తారు. ఇచ్చిన మాట కోసం ఏకంగా అధికారాన్ని వదిలేయడం అనేది ప్రత్యేకంగా చెప్పుకోవాల్సినటువంటి విషయం.